సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 7th class అనేటువంటి 8వ పాఠ్యాంశమైనటువంటి పారిశ్రామిక విప్లవం గురించి మాట్లాడదాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మరి పారిశ్రామిక విప్లవము ప్రపంచంలో మొదటిసారిగా పారిశ్రామిక విప్లవం ప్రారంభమైన దేశం ఏంటంటే ఇంగ్లాండ్ దేశంలో ప్రారంభమైంది. ముఖ్యంగా ఏ ఖండంలో సార్ అంటే యూరప్ ఖండంలోనే ఈ యొక్క పారిశ్రామిక విప్లవం అనేది ప్రారంభమైంది. అంటే 1750 1850 మధ్య కాలంలోని ఈ యొక్క పారిశ్రామిక విప్లవం అనేది సో ఒక ఆరంభ దశగాను మనం చెప్పడం జరుగుతుంది. రైట్. మరి ముఖ్యంగా యూరోపు ఖండంలోని 1500 మరియు 1500 నుంచి 1800 సంవత్సరం మధ్య కాలంలో, అంటే 1500 నుంచి 1800 మధ్య సంవత్సర కాలం మధ్య కాలంలోని ముఖ్యంగా ఆఫ్రికా, అమెరికా, ఆసియా, యూరోప్ ఖండాల ఈ ఖండాల యొక్క దేశాల మధ్య వ్యాపారం జరుగుతూ ఉంది. అంటే ఆ పారిశ్రామికరణ జరిగింది. పారిశ్రామికరణ వస్తు ఉత్పత్తి పెరగడం వల్ల ఏ ఖండాల మధ్య ఆఫ్రికా, అమెరికా ఖండము, ఆసియా, యూరోపు ఈ యొక్క ఖండాల దేశాల మధ్య వ్యాపారం అనేది పెరిగిపోయడం వల్ల ముడి పదార్థాలు తీసుకెళ్లి వాటి వస్తువులు తయారు చేసి అమ్మడం అనేది యూరోప్ అనేది ఒక పెద్ద ఎత్తున ఈ వస్తు ఉత్పత్తి చేస్తూ ఉంది. ముఖ్యంగా యూరోప్ వారు సబ్ కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా ప్రారంభం చేశారు. అంటే ఈ సబ్ కాంట్రాక్ట్ విధానం అనేది వస్తూత్పత్తి విధానంలో వస్తువులు తయారు చేయడంలో ఒక కాంట్రాక్ట్ విధానం ఏర్పాటు చేసుకొని ఆ కాంట్రాక్టర్ కింద శ్రామికులు పనిచేస్తూ ఉంటారు. వారు తక్కువ వేతనానికి ఎక్కువ కూలీలను తీసుకొని ఆ సబ్ కాంట్రాక్ట్ పద్ధతిని ప్రోత్సహించేవారు. ఎక్కడ ప్రారంభించారంటే యూరోప్లో ప్రారంభించారు. మరి ఇక్కడ అదేవిధంగా పారిశ్రామిక విప్లవం ఎప్పుడు ప్రారంభమైంది? పారిశ్రామిక విప్లవం అనేది 1750 మరియు ఈ యొక్క 1850 మధ్య, అంటే 1750 నుంచి 1850 మధ్య కాలంలో ఈ యొక్క పారిశ్రామిక విప్లవం అనేది ప్రారంభమైంది. మొదటిసారిగా ప్రపంచంలో మొదటిసారిగా ఈ పారిశ్రామిక విప్లవం ప్రారంభమైన దేశం ఏదంటే ఇంగ్లాండ్ దేశంలో ఈ యొక్క పారిశ్రామిక విప్లవం అనేది ప్రారంభం కావడం జరిగింది. ఇక ముఖ్యంగా యూరోప్లో కొత్త ఆవిష్కరణలు స్టార్ట్ అయినాయి. అందులో జేమ్స్ వాట్స్ గురించి మాట్లాడదాం. ఎగ్జామ్లో జేమ్స్ what మీద ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇతడు జేమ్స్ what ఎవరు సార్ అంటే ఇంగ్లాండ్ హస్త కళాకారు, అంటే కళాకారుడు. అంటే జేమ్స్ what ఎవరు సార్ అంటే ఇంగ్లాండ్ యొక్క హస్త కళాకారుడు. మరియు అదేవిధంగా ఇతడు ఏం కనిపెట్టాడు, జేమ్స్ what ఏం కనిపెట్టాడు సార్ అంటే ఆవిరి శక్తితో నడిచేటువంటి యంత్రాన్ని కనిపెట్టాడు. ఆవిరి శక్తితో నడిచేటువంటి యంత్రాన్ని కనిపెట్టిన వారు ఎవరు? James Watt. మరి ఇక్కడ ఈయన ఈ జేమ్స్ what కనిపెట్టిన తర్వాత, ఈ ఆవిరిశక్తితో నడిచేటువంటి యంత్రాన్ని కనిపెట్టిన తర్వాత బౌల్టన్తో కలిసి వ్యాపారం చేసిండు. మరి వీళ్ళిద్దరు కూడా ఎందుకంటే ఎక్కువ లాభాలు గడించడం కోసము బౌల్టన్తో కలిసి వ్యాపారం చేయడం జరిగింది.
ఈ యొక్క లాభాలు ఎలా పంచుకోవాలి? మరి వీళ్ళు వస్తు ఉత్పత్తి చేస్తా ఉన్నారు, ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఈ యంత్రాల ద్వారా ఉత్పత్తి చేస్తా ఉన్నారు కాబట్టి ఆ లాభాలను బౌల్టన్కేమో 2/3 అంటే 2/3 వంతు, 2/3 వంతు బౌల్టన్కి ఇవ్వడం జరుగుతుంది. 1/3 వంతు అంటే జేమ్స్ వాట్కు లాభాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు అనేక రకాలైనటువంటి ఉత్పత్తులు చేస్తూ ఉన్నారు. అనేక రకమైనటువంటి ఉత్పత్తులు కూడా వీళ్ళు వీటిని ఉపయోగించి, ఈ ఆవిరి శక్తిని ఉపయోగించి వివిధ రకాల ఉత్పత్తులు అనేది చేస్తూ ఉన్నారు. చాలా ఇంపార్టెంట్. జేమ్స్ what ఏ దేశస్తుడు? ఇంగ్లాండ్. సో ఈయన హస్త కళాకారుడుగా సో పనిచేస్తూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఉత్పత్తిలో ఫ్యాక్టరీ విధానం ఏ విధంగా ఉంది అంటే ఫ్యాక్టరీ విధానంలో ఎలాంటి జరుగుతూ ఉంది అని చూద్దాం. సో 1715 to 1850 మధ్య కాలంలో ఒక కొత్త విధానం, అంటే ఒక కొత్త విధానం అంటే ఫ్యాక్టరీ విధానం వచ్చేసింది. సో ఫ్యాక్టరీ విధానం ఏ సంవత్సరంలో వచ్చిందంటే సో 1750 to 1850 మధ్య కాలంలో ఫ్యాక్టరీ విధానం రావడం జరిగింది. అంటే కొత్త యంత్రాలు వచ్చినాయి, కొత్త ఆవిష్కరణలు, కొత్త కొత్త యంత్రాలు కనపడడం జరిగింది. కాబట్టి ఏ సంవత్సరం మధ్య కాలంలో అంటే 1750 నుంచి 1850 మధ్య కాలంలో. ఇక్కడ మరమగ్గాల స్థానంలోని యంత్రాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఏ సంవత్సరం మధ్య కాలంలో? సో 1750 to 1850 మధ్య కాలంలో ఇక్కడ మరమగ్గాల స్థానంలోని యంత్రాలకు ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. సో భారీ స్థాయిలో ఉత్పత్తి కూడా పెరిగింది. అంటే వివిధ రకాల ముడి పదార్థాలను వీళ్ళు దిగుమతి చేసుకొని ఎక్కువ మొత్తంలో వివిధ రకాల యంత్రాలు ఉపయోగించి ఇక్కడ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం జరిగింది యూరోపు ఖండంలోని. మరి ఇక్కడ 19వ శతాబ్దంలో బాల కార్మిక అనుభవం ఎలా ఉంది? మరి ఇక్కడ యూరోప్ ఖండంలో మొదట ఫ్యాక్టరీ విధానం ఎలా ఉంది సార్ అంటే సో 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, గర్భిణీ ఉన్నటువంటి స్త్రీలు, మరి అన్ని వరకు ఎలాంటి సో ఇన్ని గంటలు కాకుండా 12 నుంచి 14 గంటలు అట్లా ఆ విధంగా వారిని పనిచేయించేవారు. కాబట్టి బాల కార్మిక ఏ విధంగా ఉంది సార్ అంటే కార్మికులు సుమారుగా 12 గంటలు పనిచేసేవాళ్ళు, 12 గంటలు వాళ్ళు పనిచేసేవాళ్ళు పరిస్థితి ఏర్పడింది. మరి ఇక్కడ 1936 తర్వాత అంటే 1936 తర్వాత 36 సంవత్సరం తర్వాత, 36 సంవత్సరం తర్వాత యూరోప్లో అమెరికాలో కూడా ఈ బాల కార్మిక వ్యవస్థను నిషేధించారు. అంటే ఏ సంవత్సరం తర్వాత అన్నాడు అంటే 1936 తర్వాత ఈ యూరోప్ ఖండంలో కానీ అమెరికా ఖండంలో కానీ బాల కార్మిక వ్యవస్థను నిషేధం అనేది జరిగింది. నిషేధం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోండి. అంటే ఎన్ని గంటలు పనిచేశారు అప్పుడు? 12 గంటలు పనిచేసేవారు. నెక్స్ట్ తొలి ఫ్యాక్టరీలలో అంటే తొలి ఫ్యాక్టరీలలో లోపలి పరిస్థితులు ఎలా ఉన్నాయి? మరి ఇక్కడ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు సో రాత్రి పగలని తేడా లేకుండా పనిచేసే వాళ్ళు. సో 8 నుంచి 10 గంటలకు, ఉదయం 8:30 నుంచి రాత్రి వరకు కూడా వాళ్ళు పనిచేసేటువంటి పరిస్థితి అనేది వాళ్ళలో ఉండేది. కొన్నిసార్లు ఆ ఫ్యాక్టరీలలో నిద్ర వస్తే అక్కడే సో ఆ ఫ్యాక్టరీలోనే చనిపోయేటువంటి పరిస్థితి ఉండేది. నూతన యంత్రాల వల్ల ఉపాధి లేకపోవడం కూడా కొంత అంటే ఇక్కడ నిరుద్యోగులుగా మారేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే సో ఆవిరిశక్తితో నడిచేటువంటి యంత్రాలు కానీ కొత్త కొత్త యంత్రాలు రావడం వల్ల చాలా మంది ఉపాధి లేకపోవడం వల్ల సో ఇక్కడ ఉపాధి నిరుద్యోగులుగా మారడం జరిగింది. రవాణా రంగంలో కూడా విప్లవం రావడం జరిగింది. అంటే రవాణా రంగంలో కూడా కొత్త కొత్త ఆవిష్కరణ రావడం వల్ల ఇప్పుడు అంటే వాయు విభాగంలోను మరియు రోడ్డు విభాగంలోను జలశక్తి విభాగంలోను ఈ యొక్క రవాణా రంగంలో మార్పులు వచ్చినాయి. సో ఇక్కడ జార్జ్ స్టీవెన్సన్ ఏం చేశాడంటే చలనశక్తి యంత్రాన్ని సో కనిపెట్టడం జరిగింది. ఈ చలనశక్తి యంత్రం అంటే సో మనకు ఒక ఈ చలనశక్తి అంటే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చలనం చేశారు. కాబట్టి ఈ జార్జ్ స్టీవెన్సన్ దేని కనిపెట్టిందో చలనశక్తి యంత్రాన్ని. ఈ యొక్క చలనశక్తి యంత్రం అనేది లివర్పూల్ నుంచి, ఎక్కడి నుంచి ఇక్కడ లివర్పూల్ నుంచి మాంచెస్టర్ వరకు అంటే సో ఇదే నిజంగా అంటే ఒక రైలు మార్గం అంటున్నాను. కాబట్టి 64 కిలోమీటర్ల మార్గాన్ని సో 46 కిలోమీటర్ పర్ గంట వేగంతో, అంటే 64 కిలోమీటర్ల మార్గాన్ని గంటకు 46 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. సో అడుగుతారు ఎవరు? జార్జ్ స్టీవెన్సన్. ఏ యంత్రాన్ని? చలనశక్తి యంత్రం. సో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? లివర్పూల్ నుంచి, సో లివర్పూల్ నుంచి మాంచెస్టర్ వరకు. సో ఎంత మార్గాన్ని? 64 కిలోమీటర్ల మార్గాన్ని సో గంటకు 46 కిలోమీటర్ల వేగంతో నడిచేటువంటి యంత్రాన్ని కనిపెట్టిన వ్యక్తి వస్తుంటే జార్జ్ స్టీవెన్సన్. మరి 1840లో so John Loudon Macadam, so John Macadam అంటాం షార్ట్ కట్ లో. సో పూర్తి పేరు ఇవ్వడం జరిగింది, మనకు బుక్ లో ఇచ్చాడు. సో జాన్ లౌడన్ మెక్డమ్ అనేటువంటి వ్యక్తి, సో లేదా షార్ట్ కట్ జాన్ మెక్డమ్ ఏం చేశాడంటే కంకర రాళ్లతో రోడ్డు నిర్మాణము, చాలా చాలా ఇంపార్టెంట్. కంకర రాళ్లతో రోడ్డు నిర్మాణం చేపట్టినటువంటి విధానం కనిపెట్టిన మొట్టమొదటి వ్యక్తి వచ్చారంటే జాన్ మెక్డమ్. ఎవరండి? జాన్ మెక్డమ్. ఈ జాన్ మెక్డమ్ ఏంటంటే తార్ రోడ్డు ఎలా వేయాలి, కంకర రోడ్డుని వాటిని సో అమర్చిన తర్వాత వాటిని బాగా గట్టిగా వేసిన తర్వాత నెక్స్ట్ తార్ రోడ్డు వేయాలి అనే విధానాన్ని కనిపెట్టిన వ్యక్తి సో జాన్ మెక్డమ్. నెక్స్ట్ 20వ శతాబ్దంలో వచ్చినటువంటి మార్పు ఏంటంటే రైట్ సోదరులు ఏం కనిపెట్టారంటే సో అంటే ఇక్కడ అంటే విమానాన్ని కనిపెట్టడం జరిగింది. ఈ విమానం కనిపెట్టడం ద్వారా వాయుశక్తి విభాగంలో అంటే వాయు విభాగంలోని సో రవాణా చేయడం అనేది చాలా ఈజీ అయిపోయింది. దాంతో పాటుగా యూరోప్లో ఎప్పుడైతే అనేక మార్పులు రావడం వల్ల, ఈ యొక్క ఉత్పత్తి పెరగడం వల్ల సో పట్టణీకరణ పెరిగింది, మురికి వాడలు కూడా పెరిగాయి. ఎందుకంటే సో చాలా మంది కార్మికులు పనిచేసినటువంటి అక్కడ ఉన్నటువంటి వాటర్ అంటే పరిశ్రమలు ఎక్కువ ఉండడం వల్ల ఆ వాటర్ అంతా కూడా ఏమొస్తారంటే మురికి వాడలు ఎక్కువ అయిపోయి సో అనేకమైనటువంటి రోగాలు బారిన పడే పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క యూరోప్ ఖండంలోని పారిశ్రామిక విప్లవం రావడం వల్ల కొన్ని అంటే కొంతవరకు అభివృద్ధి జరిగింది, కొంతవరకు ఎవరైతే ఇక్కడ పేదరికంలో ఉన్నవాళ్ళు మరియు మురికివాడలో ఉన్నవాళ్ళు అనేక రోగాల బారిన పడి చనిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి 20వ శతాబ్దంలో రైట్ సోదరులు విమానం కనిపెట్టారు. సో జాన్ మెక్డమ్ కంకర రోడ్లు, ఓకేనా, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకోటి ఇంపార్టెంట్ అంటే సో జార్జ్ స్టీవెన్సన్ చలనశక్తి యంత్రం అనేది ఇంపార్టెంట్, చలనశక్తి ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి సో మనకు ఏ సంవత్సరం తర్వాత వీళ్ళు బాల కార్మిక వ్యవస్థను నిషేధించారంటే సో 1936 తర్వాత, 1936 తర్వాత అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరమగ్గాల స్థానంలో వచ్చినది యంత్రాలకు ప్రాధాన్యం ఇచ్చారు. దేనికి ప్రాధాన్యం ఇచ్చారు? యంత్రాలకు ప్రాధాన్యం ఇచ్చారు. సో ఇక్కడ కొత్త ఫ్యాక్టరీ విధానం అంటాడు, కొత్త పద్ధతి అనొచ్చు, లేదా కొత్త ఫ్యాక్టరీ విధానం ఎప్పుడు సార్ అంటే 1750 to 1850 మధ్య కాలంలో అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సో ఇంకో జేమ్స్ what England హస్తకళాకారుడు. ఈయన ఏం కనిపెట్టిందంటే ఆవిరి శక్తితో నడిచేటువంటి యంత్రాన్ని కనిపెట్టాడు అనేది గుర్తుపెట్టుకోండి, అది ఇంపార్టెంట్. సో తర్వాత వచ్చేసి ఇందులో ఈ అమెరికా అంటే అమెరికా మరియు యూరోప్లలో ఎక్కువగా ఏ పద్ధతిని అమలు చేశారంటే సబ్ కాంట్రాక్టింగ్ పద్ధతిని అమలు చేయడం జరిగింది. ఇది పారిశ్రామిక యొక్క ప్రధాన అంశాలు. నెక్స్ట్ వీడియోలో మనము ఇంకొక లెసన్ను నేర్చుకుందాం. Okay, thank you to all.